ఉంటున్నాం. 65 సంవత్సరాలు నిండిన వాళ్ళని అతి తక్కువ డబ్బులు ఇచ్చి ఇంటికి పంపించాలి, జూలై 1వ తేదీ నుండి పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా నిర్ణయం చేసింది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు ముఖ్యమంత్రి గారిది వికారాబాద్ జిల్లా కొడంగల్ ప్రాంతంలో ఆయన ఇల్లు ఉంటుంది. ఇక్కడ తన ఇంటికి వెళ్ళి మన సమస్యలన్నీ కూడా తనకి చెప్దామనేసి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని పెట్టాం. వికారాబాద్ జిల్లా, నారాయణపేట జిల్లా, అట్లాగే మహబూబ్ నగరు 3 జిల్లాలు కలిపి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ కొడంగల్లో రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి ఇంటి దగ్గర మనం ధర్నా చేద్దామనేసి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపు విన్న వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 జిల్లాల్లో మొత్తం పోలీసులు నిన్న రాత్రి నుంచే మొత్తం నాయకుల ఇండ్ల దగ్గరికి వెళ్ళి, సిఐటియు నాయకులు, అంగన్వాడీ నాయకుల కార్యకర్తల దగ్గరికి వెళ్ళి ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు, నిర్బంధించారు. అయినా అడ్డంకులన్నీ కూడా ఎదుర్కొని వందలాది మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. కొడంగల్ బస్టాండ్లో మేమందరం కూడా గ్యాదర్ కావడం జరిగింది. అక్కడ గ్యాదర్ అయ్యి జమ అయిన తర్వాత ర్యాలీగా ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్దామనేసి సామరస్యంగా పోతుంటే పెద్ద ఎత్తున పోలీసులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి అక్కడే అడ్డుకోవాలనే ప్రయత్నం చేశారు. అక్కడి నుండి వాళ్ళని ప్రతిఘటించి కొడంగల్ చౌరస్తా మెయిన్ రోడ్డు మీదకి వచ్చి అక్కడ బైఠాయించాం. మొత్తము వందలాది మంది అక్కడ రాస్తారోకో చేశాం. సుమారు గంటన్నర 2 గంటల పాటు రాస్తారోకో చేశాం. మన సమస్యల్ని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలనేసి అనేక స్లోగన్స్, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. అయితే అక్కడి నుంచి మమ్మల్ని లేపడం కోసం పోలీసులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. మనకు పోలీసులకు పెద్ద ఎత్తున ఘర్షణ, తోపులాట ఇవన్నీ కూడా జరిగినాయి. మాకందరికీ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మాకు అట్లాగే సిఐటి నాయకత్వానికి కూడా ఇంకా వేరే పోలీస్ స్టేషన్లలో కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడికి మమ్మల్ని ఏమో అడవిలోకి పట్టుకొచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఏం లేవు. మిగతా వాళ్ళనేమో వేరే పోలీస్ స్టేషన్లో ఉంచారు. అందుకని అందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బలు తాకినాయి, గాయాలయ్యాయి. ఈ చర్యని తీవ్రంగా మన అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు మనం 24 రోజులు సమ్మె చేస్తుంటే అనేక హామీలు ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేస్తుంది, అన్యాయం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే 18,000 వేతనం పెంచుతామని, పీఎఫ్ ఇస్తామని, అట్లాగే అడుగుతున్న డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేస్తామని అనేక హామీలు ఇస్తే మనం కూడా నిజంగా నమ్మినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం చేయట్లేదు, ఈ ప్రభుత్వం చేస్తదేమనేసి ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించారు ప్రజలందరూ. కాంగ్రెస్ను గెలిపిస్తే, గెలిపించిన తర్వాత ఈ 7 నెలల కాలంలో అనేక సార్లు మనం గత సమ్మెలో మనము సమ్మె ఎందుకు చేశాం, మన డిమాండ్స్ ఏంటిది, ఆ రోజున్న ప్రభుత్వం మిగతా సమస్యలతో పాటు రిటైర్మెంట్ మీద కూడా స్పష్టమైన హామీ ఇచ్చింది. టీచర్లకు 2 లక్షలు, ఆశాలకు అదేంది ఆయాలకు లక్ష, అట్లాగే పెన్షన్ ఇస్తామనేసి, వాలంటరీ రిటైర్మెంట్ మధ్యలో బాగలేకపోతే రాజీనామా చేసిన బెనిఫిట్స్ కల్పిస్తామనేసి హామీ ఇచ్చింది. ఇవన్నీ కూడా ఈ 7 నెలల కాలంలో మన మంత్రి సీతక్క గారికి తెలియజేసినాము, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి తెలియజేసినాం, అధికారులకు అందరికీ తెలియజేసినాం. మొత్తం చెప్పులు అరిగేటట్టు వినతి పత్రాల మీద వినతి పత్రాలు ఇచ్చినా ఈరోజు ప్రభుత్వం స్పందించట్లేదు. స్పందించట్లేదని ముఖ్యమంత్రి గారి ఇంటికే వెళ్ళి కలుద్దామనేసి ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా మనకు సరైన సమాధానం చెప్పకుండా, పరిష్కారం చెప్పకుండా, అక్కడ దాకా వెళ్ళనీయకుండా ప్రభుత్వం పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఇట్లా ఆపడం అనేది ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని ఈ ప్రభుత్వం చర్యలు పరిష్కారం చేసే దిశగా ఆలోచించట్లేదు. ఎందుకంటే మొన్ననే 3వ తేదీన, జూన్ 3వ తేదీన మన ICDS principal secretary గారు ఈ అంశం మీద చర్చిస్తామనేసి తనే మనకు ఫోన్ చేసి మీరు రండి మాట్లాడదాం అనేసి చెప్పారు. తీరా మనం అన్ని జిల్లాల నుంచి వాళ్ళే సమయం ఇచ్చారు కదా అనేసి పోతే మళ్ళీ సాయంత్రం దాకా అక్కడ మనము వెయిట్ చేశాం, వాళ్ళు రాలేదు, మాట్లాడలేదు. అంటే ఏదో మభ్యపెట్టి మోసం చేసి కాలయాపన చేసి వీళ్ళు ఇక రోజులు గడిచినా కొద్దీ ఇక ఈ సమస్య పెండింగ్లో పడుతుంది, వీళ్ళు ఇంటికి పోతారు. అంటే డైరెక్టు మేము చెయ్యమని చెప్తే వీళ్ళు అలర్ట్ అయి పోరాటం చేస్తారు కాబట్టి మభ్యపెట్టడం కోసమే అక్కడ మంత్రి ఇక్కడ అధికారులు మేము చేస్తాం చూస్తాం అనేసి రకరకాల హామీలు అట్లా ప్రకటనలు ఇస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ మోసపూరిత ప్రకటనలు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఎవరు కూడా నమ్మొద్దు. ఈరోజు ప్రభుత్వం మన పట్ల ఎంత వ్యతిరేకంగా ఉందో ఈ రిటైర్మెంట్ విషయంలో మనకు తెలుస్తుంది. రిటైర్మెంట్ 65 సంవత్సరాలు నిండిన టీచర్స్ హెల్పర్స్ చేతగాని వయసులో ఈ డబ్బులతో మేము ఎట్లా బతకాలనేసి మొత్తము గుండెలన్నీ పగిలేటట్టు ఏడుస్తున్న పరిస్థితి ఉంది. మమ్మల్ని అవమానపరుస్తున్నారు. అసలు మాకు ఇచ్చే డబ్బులు గత ప్రభుత్వం చెప్పినట్లు పెంచలేదు, అసలు పెన్షన్ ఎంత ఇస్తారో దాని కండిషన్స్ ఏంటో చెప్పట్లేదు, అసలు కనీసం మాకు రాజీనామా రిటైర్మెంట్ అవుతున్నారు అనేసి గౌరవప్రదంగా మాకు ఎలాంటి లెటర్ లేదు, చెక్కు లేదు, ఏది లేదు, ఏది లేకుండా మెడబట్టి మొత్తం రోడ్డు పైకి గెంటుతున్నారు అనేసి తీవ్రమైన ఆందోళనలో వయసు పైబడ్డ వాళ్ళు, వయసున్న వాళ్ళు ఆందోళన పడ్డారంటే వాళ్ళకి ఆరోగ్యానికి కూడా ఇబ్బంది ఉండదు. కానీ వయసు పైబడ్డ వాళ్ళు ఈ విధంగా ఆందోళన చెందితే రకరకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. కనీసము అంటే ఇలాంటి ఇబ్బందులు వీళ్ళు పడుతున్నారు, ఇట్లా ఆలోచిస్తే ఇబ్బంది అవుతుందనే ఆలోచన కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. అందుకని మన పట్ల తీవ్రంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రిటైర్మెంటే కాదు, రిటైర్మెంట్తో పాటు మన గత సమ్మె సందర్భంగా వేతనం కానీ ఇతర సమస్యలు అనేక హామీలు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు పరిష్కారం చేయలేదు. ఆయాల ప్రమోషన్ కూడా తీసేసి ఈరోజు ఇంటరు అనేది ఒక కొత్త సమస్యను ముందుకు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు మనల్ని దొంగలని ముద్రేసి సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ పెడతామనేసి మన సమస్యలు పరిష్కారం చేస్తుందని మనం ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు దొంగలని మనల్ని చిత్రిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ మనం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికే అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా ఇప్పటికే మేము పిలుపు ఇచ్చాం. రేపటి నుండి జూలై 6వ తేదీ నుండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రిటైర్మెంట్ అయిన టీచర్లు, ఆయాలు మొత్తం రేపు రిలే దీక్షలు ప్రారంభించాలి. రేపటి నుండి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రతిరోజు కూడా ఈ రిలే దీక్షలు కొనసాగాలి. అట్లాగే వీళ్ళకు మద్దతుగా ప్రతి మండలం నుండి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కాసేపు సెంటర్లో పాల్గొని తర్వాత వీళ్ళ దగ్గరకు వచ్చి కూర్చొని మద్దతు తెలియజేయాలి. అట్లాగే జూలై 15వ తేదీన ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూడా ముట్టడి పిలిపించాం. 15వ తేదీ ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూర్చుంటే ఇక అక్కడే ఉండాలి, రాత్రి కూడా అక్కడే పడుకోవాలి. మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా అక్కడి నుండి లేవద్దనేసి ఇప్పటికే పిలిపించాం. ఈ పిలుపును మీరు అందరూ కూడా జయప్రదం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ మధ్యలో జూలై 10వ తేదీన ఆల్ ఇండియా డిమాండ్స్ డే కూడా ఉంది. ఆల్ ఇండియా డిమాండ్స్ డే కూడా మనం జయప్రదం చేయాలనేసి కూడా మీకు ఇప్పటికే పిలిపించాం. అది కూడా జయప్రదం చేయాలి. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు అంగన్వాడీ వాళ్ళతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా బతికి బట్టగట్టలేదు. ప్రభుత్వాలు నాశనమైనవి తప్ప అవి మళ్ళీ అధికారంలో లేవు. అందుకని అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ వాళ్ళ చరిత్రని, వాళ్ళ పోరాటాల చరిత్రని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ చరిత్రను మరొకసారి వెనక్కెళ్ళి పరిశీలించాలి, తెలుసుకోవాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా తెలుసుకోకపోతే గత ప్రభుత్వాలకి చంద్రబాబు నాయునికి ఏ గతి పట్టిందో, కేసీఆర్ గారికి ఏ గతి పట్టిందో, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా అదే గతి పడుతుంది. ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు అనేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.